అర్జునుడు మీకు తెలుసా కాన్సంట్రేషన్ గురించి ఒక విషయం స్టోరీ మహాభారతంలో మాట్లాడతారనమాట. ద్రోణాచార్యుడు ఏమి కనిపిస్తున్నది అనంటే, నాకు కేవలం ఆ పక్షి యొక్క కనుగుడ్డు మాత్రమే కనిపిస్తుంది అని కాన్సంట్రేషన్, ఆయన ఎంత నిష్ట కలిగిన వాడు, ఎంత కాన్సంట్రేషన్ లెవెల్ కలిగిన వారు అని చూపించడానికి ఆ స్టోరీ చెప్తారు.
కనుగుడ్డు. హ్మ్. హ్మ్.
ఒక ఆవిడ కూర్చొని ఏమంటది తెలుసా అండి, అర్జున్ కిత్నా కిత్నా కుచ్ మిస్ కర్ లియా హై, ఆ పూరా పూరా జో జంగల్ హై, ఇతనా సుందర్ జంగల్, वो कुछ भी नहीं देखा है, సిర్ఫ్ ఉస్కో ऊपर కాన్సంట్రేట్ करके उसका జీవన్ బర్బాద్ హో గయా హై అని ఏదో మాట్లాడుతుందన్నమాట. మీరు చూడండి, చదువుకునే పిల్లవాడు మొత్తం నేను సినిమాలు చూస్తాను, మొత్తం స్కూల్ చుట్టూ ఏం చూస్తాను, ఇటు పక్కన వాడు ఏం చూస్తున్నాడు, ఇటు పక్కన వాడు ఏం చేస్తున్నాడు, బయట వెళ్ళే వాళ్ళు ఏం చేస్తున్నారు అని చూడాలా, టీచర్ బోర్డు పై ఏం చెప్పేది చూడాలా?
టీచర్ బోర్డ్ మీద అయిపోయి చూడాలి.
మరి అర్జునుడు అప్పుడు చదువుకుంటున్నప్పుడు టీచర్ ఏం చెప్పిందో అది చూశాడు.
అంతే గదా!
వీళ్ళు ఎలా బ్రెయిన్ వాష్ చేసేస్తారంటే అండి, ఈ ఈ రకమైన భావనలు, నాస్తిక భావనలు, ఇలాంటి చెడు భావనలు కలిగిన వాళ్ళందరూ కూడా దానికి లక్షల మంది చూసేసి వా వా అని చప్పట్లు కొడుతున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మెయిన్గా మన సనాతన ధర్మంలో ఎవరి నుంచి వినాలో వాళ్ళ నుంచి వినట్లేదండి.
హ్మ్.
మన టీవీ మీడియా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఒకళ్ళకి విషయం తెలవటం, మాట్లాడేయటం, ఎవడైనా మాట్లాడే చిన్న పిల్లవాడికి మనం వల్ల వేయించినా సరే బట్టి కొట్టి చెప్పేస్తాడండి.
అవును.
కానీ తెలుసుకోవటం ఒకటి, దాన్ని జీవితంలో ఆచరించేది ఒకటి.
ఎగ్జాక్ట్‌లీ.